ఒకటి రెండు కుంభకోణాలు కాదు ఏ ఒక్కదాన్ని కూడా వదిలిపెట్టకుండా వారి నాయకులు కానీ పై నుంచి కింద దాకా ప్రతి ఒక్కరు కూడా ఈ కుంభకోణాలు వరుస పెట్టి చేస్తూ ఉంటే వీటన్నింటి నుంచి దృష్టి మరల్చడానికి మరింత మందిని కేసులు పెట్టి నిర్బంధించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అయితే ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమ నిర్బంధాల గురించి ఆశ్చర్యపోయే రోజున ఈరోజు ఏర్పడింది మీ గమనించుంటారు సాక్షి పత్రికలో కూడా గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఏదైతే ఈ స్కామ్స్ కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయో వాటన్నింటి గురించి సాక్షులు రావడం కూడా జరిగింది అనేక పత్రికలు అనేక ఛానల్స్లో కూడా వరుస పెట్టి వస్తూనే ఉన్నాయి అదేవిధంగా కూటం ప్రభుత్వం సంబంధించి కూడా కొన్ని ఛానల్స్ ఉన్నాయి కావాలంటే వారు ఆ పత్రికల్లో కానీ ఆ మీడియాలో కానీ వారు ఖండం చేసుకోవచ్చు అయితే ఈ రోజున ఏం గమనించాం నిన్నటి రోజున కూడా పత్రిక పత్రికా సమావేశం ఏర్పాటు చేసి జరుగుతున్నటువంటి కుంభకోణాలన్నింటినీ కూడా వరుసపెట్టి వైఎస్ఆర్సిపి నాయకులు చెప్తా ఉంటే వాటన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తా ఉన్నారన్న ఆలోచనతో ఈరోజు ఉదయం నుంచి సాక్షి పత్రికకు సంబంధించినటువంటి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిని వారింటిలో నిర్బంధించి వారింట్లో సెర్చ్ చేసి ఎక్కడ కూడా మనం చూసుండం ఒక లీడింగ్ పత్రిక ఒక ఒక లీడ్ లీడింగ్ మీడియా సంబంధించి అతన్ని నిర్బంధించి ఇంట్లో సెర్చ్ చేసి ప్రతి అణువణువున గాలించి చేయడం అన్నది ఈరోజు మనం గమనిస్తూ ఉంటే ఎక్కడికి వెళ్తా ఉన్నాం ఒక పత్రికలు కానీ ఒక మీడియాలో కానీ ఏదైనా ఒక కథనాలు వస్తే ఆ కథనాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి వాటిని ఖండించవచ్చు ఇదే సంప్రదాయం గతంలో కూడా చాలా సందర్భాల్లో జరిగింది ఇంతకుముందు కొన్ని పత్రికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాని మీద వైఎస్ఆర్సీపీ మీద అనేకమైనటువంటి కథనాలు అబద్ధపు మాటలు కూడా ప్రచురించడం కూడా జరిగింది ఎక్కడ కూడా వారెవ్వరినీ కూడా నిర్బంధించడం కానీ వారి మీద కేసులు పెట్టడం కానీ హౌస్ అరెస్టులు చేయడం కానీ ఎక్కడ కూడా జరగల మరి ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులతో పాటు దినపత్రికల మీదకు సంబంధించినటువంటి ఎడిటర్స్ని కూడా ఈరోజు నిర్బంధించే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నామంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది ఈరోజు మార్నింగ్ సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిని గృహ నిర్బంధం చేయడం కానీ అక్కడ సెర్చ్ ఆపరేషన్ చేయడం కానీ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువుని కూడా తనిఖీలు చేయడం కానీ ఈరోజు మనమంతా కూడా చూస్తూ ఉంటే ఒక్కసారి మనకు గుర్తొస్తూ ఉంది పంతొమ్మిది వందల ఐదు జూన్ ఇరవై తేదీన అందరికీ కూడా ఈ సంవత్సరం కానీ ఈ తేదీ కానీ చెప్తే ఉలిక్కి పడతారు ఏంటంటే ఆ రోజు జరిగింది ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఎమర్జెన్సీ విధిస్తే యాభై సంవత్సరాలు పంతొమ్మిది ఐదు నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం యాభై సంవత్సరాలు పూర్తయినా కూడా ఈ రోజుకి కూడా ఆ ఎమర్జెన్సీ రోజులనే మర్చిపోలేము ఆ ఎమర్జెన్సీ రోజులు మరొకసారి భారతదేశంలో రాకూడదని ప్రతి ఒక్కరు కూడా అనుకునేటువంటి విధంగా ఆ రోజు ఆ ఎమర్జెన్సీ రోజులు జరగడం కూడా జరిగింది ఏం జరిగిందో చూసాం ప్రతిపక్ష నాయకులందరినీ కూడా నిర్బంధించడం కానీ ఎక్కడా కూడా మీడియా అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యతిరేక కథనాలు కనుక ప్రదర్శిస్తే వారందరినీ కూడా తీసుకెళ్ళి జైలులో పెట్టినటువంటి సందర్భాన్ని మనం ఆ ఎమర్జెన్సీ రోజుల్లో చూసినాం వాటిని చీకటి రోజులను కూడా అంటాం ఈ రోజుకి కూడా పంతొమ్మిది వందల ఐదు జూన్ ఇరవై ఐదో తారీఖున ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా జూన్ ఇరవై ఐదో తారీఖున వస్తే ఆ బ్లాక్ డేని గుర్తించుకుంటూ కూడా చాలామంది స్వాతంత్ర్యం కోసం పోరాడిన వాళ్ళని ఏ విధంగా అయితే స్మరించుకుంటామో ఈ జూన్ ఇరవై ఐదో తారీఖున కూడా మనం ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకునే రోజుల్ని మనం గమనిస్తూనే ఉన్నాం అలాంటి రోజుల్నే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఎక్కడ కూడా ప్రభుత్వం గురించి ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద కేసులు పెట్టడం ఆ కేసులు కూడా ఏ విధమైనటువంటి లింకులు కూడా ఉండవు ఎవరో ఎక్కడో కేసు ఉంటుంది ఆ కేసులో ఎవరి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకుంటారు ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి నాయకులను వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి అధికారుల పేర్లు రాస్తారు వారిని తీసుకెళ్లి అరెస్ట్ చేసి వారందరినీ కూడా నిర్బంధించి కొన్ని నెలల పాటు వారందరినీ కూడా కారాగారాల్లో పెడతా ఉన్నారు ఇటువంటి చీకటి రోజులను మనం ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రం నెల్లూరు జిల్లా కాదు ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఎమర్జెన్సీ తర్వాత ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా మనం గమనించలేదు అటువంటి రోజులను మనం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తా ఉన్నాం అంటే ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సిగ్గుతో బాధపడే రోజు కూడా ఈరోజు మనకు కనపడతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ఈరోజు అందరం కూడా ఈ పెహల్గాం దుర్ఘటనని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా ఈ పెహల్గామ్ దుర్ఘటన జరిగినటువంటి తీరును చూసి అందరూ కూడా బాధపడ్డారు ఏంటి ఈ దుర్మార్గం ఏంటి ఈ పరిస్థితులు ఈ విధంగా కాల్చి చంపడం ఏంటి అని నేను బాధపడతా ఉన్నప్పుడు భారతదేశ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా ఆపరేషన్ సింధూర్ని తీసుకొని వచ్చి ఎక్కడైతే ఈ ఈ దాడులు చేస్తూ ఉన్నారు ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రూపులన్నిటినీ కూడా వారందరినీ కూడా ఏరువేయాలా అన్న ఆలోచనతో ఈరోజు ఆపరేషన్ సింధూర్ని తీసుకొని వచ్చి భారతదేశం గర్వపడేలా ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి రెపరెపలాడేలా ఈరోజు ఆపరేషన్ సింధూర్ని ప్రతి భారతీయుడు గర్వపడే విధంగా ఈరోజు ఆ కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ కానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోలీసు కానీ డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూడా మన సెంట్రల్ గవర్నమెంట్కి కానీ మన సైనికులకి కానీ వారందరికీ కూడా అండగా నిలబడి ఎక్కడైతే ఈ ఈ ఆపరేషన్ సింధూర్ జరుగుతుందో దానికి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సినటువంటి సందర్భం ఈ పరిస్థితుల్లో ఆ ఆపరేషన్ సింధూర్కి అండగా నిలబడాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ రోజును కూడా మనము ఈ బ్లాక్ డేస్ని గుర్తింపజేసేలాగా నాయకుల మీద కేసు పెట్టడంతో పాటు పత్రికా విలేకరులు పత్రికా సంపాదకుల మీద కూడా కేసులు పెట్టడం ఈ రోజు నెల్లూరు జిల్లాలో కానీ అన్ని దగ్గరలో కూడా జరుగుతూ ఉన్నాయి ఎక్కడ పడితే అక్కడ పత్రికా విలేకరుల మీద కానీ వీరందరి మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి చూస్తూ ఉన్నాం సో ఇది చాలా దురష్ట దురదృష్టకరమైనటువంటి రోజులు ఇవన్నీ కూడా ఆపరేషన్ సింధూర్ ఒక పక్క జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ స్థానికంగా లీడర్ల మీద కానీ పాత్రికే మిత్రుల మీద కానీ కేసులు పెట్టడం అత్యంత దుర్మార్గమైనటువంటి ఇష్యూ అని చెప్పి మీ ద్వారా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను